Rajanna Sircilla జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశానుసారం ఈ నెల 13వ తారీఖున నిర్వహిస్తున్న ఉచిత మెగా జాబ్ మేళాను బోయిన్పల్లి మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం తెలిపారు. బోయిన్పల్లి మండలం విలాసాగర్లో జాబ్ మేళా పోస్టర్ను ఎస్ఐ పృథ్వీరాజ్ గౌడ్తో కలిసి ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల 13వ తారీఖు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళాను యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దీనిలో దాదాపు 60 పైచిలుకు కంపెనీలు రానున్నాయన్నారు. 10వ తరగతి నుంచి డిగ్రీ పూర్తి చేసిన యువకులు టెక్నికల్, నాన్ టెక్నికల్ విభాగాల్లో ఎంపిక కావచ్చన్నారు.
డిఎస్పీలు, సిఐలు, సబ్ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఎంతో మంది చదువుకొని నిరుద్యోగులుగా ఉంటున్న వాళ్ళందరూ కూడా వివిధ రంగాల్లో వాళ్ళకు తోచిన విధంగా ఇప్పుడు ఒక ఫౌండేషన్ తోటి వాళ్ళు నిరుద్యోగ నివారణ ఫౌండేషన్ పెట్టి ఇలా గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగులుగా ఉంటున్న వాళ్ళందరినీ కూడా ఉద్యోగులుగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో రేపు మెగా జాబ్ మేళా రాజన్న సిరిసిల్ల పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. కళ్యాణ లక్ష్మి గార్డెన్స్ లో రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ నిర్వహిస్తారు. రేపు అందరూ కూడా ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి దాదాపు 1200 మందికి పైగా రేపు వాళ్ళందరికీ జాబ్ కార్డ్స్ ఇచ్చే అవకాశం ఉంది, వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మరీ ముఖ్యంగా మన బోయిన్పల్లి మండలంలోని యువకులందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని దాంట్లో పార్టిసిపేట్ చేసి మీ అందరూ కూడా ఉద్యోగం పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best. Thank you.